అందరికీ ఒక మాట అండి, చిలక చెప్పినట్టు చెప్తూనే ఉన్నామండి. అయ్యా బాబు, చంద్రబాబు నాయుడు మాయమాటలు నమ్మొద్దు, ఇలాగ ఒకసారి మోసం చేసాడు, మళ్ళీ మోసం చేస్తా ఉన్నాడు, మోసపూరితమైన మాటలు చెప్తా ఉన్నాడు అంటే విన్నారా? అదిగో బాబు వస్తే జాబ్ వస్తుంది, జాబు లేని వాళ్ళకి నిరుద్యోగ భృతి వస్తుంది అన్నారు. నిరుద్యోగ భృతి జాబులు ఇచ్చేస్తారా మీ అందరికనే? తల్లులందరికీనేమో తల్లికి వందనం ఇస్తా అన్నారు. చేసారా తల్లికి వందనం? ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు, 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేస్తా అన్నారు. సిలిండర్లో ఫ్రీ బస్సు పెట్టేసి ఇచ్చేసారా మీ అందరికనే? చూడండి, 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇలాగే ప్రజలకి మాయమాటలు చెప్పి అబద్ధ హామీలు పెట్టేసేసి ఒక్కడు కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చి నేను అవి ఇచ్చేస్తాను ఇవి ఇచ్చేస్తాను అంటే మళ్ళీ ఆ మాయమాటలు నమ్మేసేసి అబద్ధ హామీలకు పడిపోయేసి ఆయనకి ఓట్లు ఎలాగేయాలనిపించిందయ్యా మీ అందరికీ తెలియక అడుగుతున్నాకే. ఇప్పుడు చూసారా ఏమైందో? ఇటు తల్లికి వందనం లేదు, ఇటు ఫ్రీ బస్సు లేదు, ఇటు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, రైతులకు రైతు భరోసా లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, చంద్రబాబు నాయుడు ఇస్తానన్న సూపర్ 6 కూడా లేదన్నమాట. ఈ కూటమి పార్టీ వాళ్ళు ఇంటింటికి తిరిగి ఇస్తన్నారు చూడండి, 15,000 15,000 18,000 రూపాయలని. అయ్యి కూడా ఇదే కూటమి పార్టీ వాళ్ళు ఇప్పుడు ఎగ్గొట్టేశారు. మరి చంద్రబాబు నాయుడు 9 నెలల బట్టి నుంచి ప్రజలకి ఇత్తనన్న హామీలు నెరవేర్చకుండా ప్రజలకి డబ్బులు వేయకుండా ఏం చేస్తా ఉన్నాడని చెప్పి అడుగుతారు. ఈ 9 నెలల బట్టి నుంచి చంద్రబాబు నాయుడు ప్రతి మంగళవారం మంగళవారం అక్కడ ఇక్కడ చేయి సాపి ఈ 9 నెలలకే చంద్రబాబు నాయుడు గారు 1,00,000 కోట్ల రూపాయలు ఇప్పుడు అప్పులు చేసి ఈ 9 నెలల్లోనే రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు రాష్ట్రం శ్రీలంక అయిపోతేటండి చెప్పండి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది శ్రీలంక అయిపోద్ది అన్నారు. 9 నెలల్లోనే చంద్రబాబు నాయుడు 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేస్తే ఇప్పుడు మన రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది కదండి. మరి ప్రజలకి పథకాలు పంచిపెట్టి ప్రజల్ని ఇస్తానన్న హామీలు నెరవేర్చడంలో చంద్రబాబు నాయుడు గారు గుడ్డు సున్నా. ప్రజలకి ఇస్తానన్న హామీలు నెరవేర్చడంలో చంద్రబాబు నాయుడు గారు గుడ్డు సున్నా. ఎక్కడ పడితే అక్కడ చేజాపి అప్పులు తెచ్చి బుక్ వేయడంలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ మిన్న. మీరు ఏమైనా అనుకోండి, అప్పులు తెచ్చి బుక్ వేయడంలో కూటమి పార్టీ వాళ్ళు దిట్ట. నికార్సుగా ఏ కల్మాషం లేకుండా ప్రజల సొమ్మును ప్రజలకే ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా సమయంలోనే ప్రజలకు అండగా నిలబడి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరి అకౌంట్లో డీబీటీ ద్వారాగా డబ్బులు జమ చేసినటువంటి నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అవి ఇచ్చేస్తాను ఇవి ఇచ్చేస్తానని చెప్పి ఏమి ఇవ్వకుండా ఈ 9 నెలల్లోనే 1,00,000 కోట్లు అప్పులు చేసి ప్రజలకు ఇస్తానన్న హామీలు ఇవ్వకుండా ఈ డబ్బులన్నీ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళందరూ బుక్ ఎత్తా ఉన్నారన్నమాట.
అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేసి వాళ్ళ సుఖాల కోసం డబ్బులు మింగేస్తా ఉన్నారు కూటమి పార్టీ వాళ్ళు. అప్పులు చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ తగ్గేదే లేదు అన్నట్టుగా వ్యవహరిస్తా ఉన్నారన్నమాట. ఇలాగ అప్పులు చేసుకుంటా పోయారనుకోండి, రాష్ట్రంలో ఉద్యోగాలు ఉండవు, ఏమీ ఉండవు. రాష్ట్రంలో అప్పులు తడికి మోపుడై కూర్చుంటాయన్న మాట ఇప్పుడుగానా తెలుసుకోండి. చంద్రబాబు నాయుడు గారి మాటల వరకే, ఆయన ఇస్తున్న హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేరు. వాళ్ళు చెప్పిన మాటలన్నీ వాళ్ళ అధికారంలోకి రావడం కోసమే చెప్పారు తప్ప ఏమీ నెరవేర్చడానికి కాదు అని తెలుసుకోండి. కూటమి పార్టీ మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పి ఎవరైనా మీ ఇళ్ళకి వచ్చారనుకోండి, వాళ్ళ కాలర్ పట్టుకుని కడిగేయండి, గొడవ వదిలిపోద్ది. ఎందుకు బ్రో అలా కడిగేయమన్నాం అని చెప్పి అన్నారు అనుకోండి, ఒకటే మాట, వాళ్ళ నాయకుడు లోకేష్ గారే చెప్పారు, మేము పథకాలు ఇవ్వకపోతే మా కాలర్ పట్టి అడిగే అవకాశం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర ప్రజలందరికీ కల్పిద్దామని చెప్పి ఆయనే చెప్పాడు. మనం అందుకుని మొగమాటం లేకుండా, ఏ ఉద్దేశం లేకుండా ఎవరైతే మంచి ప్రభుత్వం అని మీ ఇంటికి కూటమి పార్టీ నాయకులు వస్తారో అది ఎటువంటి టైంలోనైనా కానీ ఖచ్చితంగా ఆడి కాలర్ పట్టుకుని నిలదీయండి. అయ్యా, మాకు ఇత్తనన్న తల్లికి వందనం ఏమైంది? మీరు ఇత్తన్న ఫ్రీ బస్ ఎక్కడికి పోయింది? మీరు ఇంటింటికి తిరిగి ఇత్తనన్న 15,000, 15,000, 18,000 రూపాయలు ఏమైపోయినాయి అని చెప్పి కాలర్ పట్టుకుని అడిగేసేయండి, గొడవ వదిలిపోద్ది. కడిగి పారేయండి, నిలదీసేయండి, తర్వాత చూసుకుందాం. ఈ సమయానికి మా జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ద్వారాగా ప్రజల అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తూ ఉంటే రాష్ట్రంలో బ్యాంకులు కలకల్లాడుతా ఒక జాతరగా పండగ వాతావరణంగా జరిగేదండి. పథకాలు మా జగన్మోహన్ రెడ్డి గారు పంచిపెడితే. ఈ కూటమి పార్టీ వాళ్ళు వచ్చాక ఫ్రీ ఇసుక అనేది ఫ్రీ ఇసుక పోయింది, పథకాలన్నీ ఎగ్గొట్టేసారు, బ్యాంకులేమో ఎలవెలబోతా ఉన్నాయి, జనాల దగ్గర డబ్బులు లేక అల్లాడిపోతా ఉన్నారు, ఇసుక లేక కూలి పని చేసుకునే వాళ్ళు నష్టపోతా ఉన్నారు, రాష్ట్రంలో హత్యలు రేపులు జరుగుతూ ఉన్నా కానీ కూటమి పార్టీ వాళ్ళు మాట్లాడట్లేదు. ఇంక ఎందుకయ్యా మీరు మమ్మల్ని వచ్చి మేము అయ్యిస్తాం ఇయ్యిస్తాం అని చెప్పి మా దగ్గర ఓట్లు వేయించుకుని మీరు ఇలాగా మమ్మల్ని ఏడిపిస్తున్నారని చెప్పి కడిగి పారేయండి. మీ ఇంటికి వచ్చిన కూటమి పార్టీ నాయకుల్ని కడిగి శుభ్రంగా కింద నుంచి మీద దాకా కాలర్ పట్టుకుని గుంజి గిజాయించండి, గొడవ వదిలిపోతే మరి ఉంటానండి.